చేయి చూపించి అది ఆకాశంలో అక్కడ ఉంది చూడు, అది సూర్యుడు అని చూపిస్తే ఇంకా నువ్వు అర్థమైంది అది సూర్యుడా. ఎలా తెలుసుకోవాలంటే ఇంకా అదేంటిరా అది సూర్యుడు అంటే అంతే, సూర్యుడు అంతే తెలుసుకున్నావు, నీకు అర్థమైంది, తెలిసేసుకున్నావు. అలాగే నువ్వు బ్రహ్మము, తత్వమసి, you are that బ్రహ్మమని గురువు శాస్త్రం చూపించిట్లా నిర్ణయం చేసి చెప్తున్నప్పుడు ఇంక గుర్తించడం అంతే, ఒప్పేసుకోవడమే, ఏ సందేహం లేకుండా. అపరోక్ష జ్ఞానం నాకే ప్రత్యక్షముగా. అందుకని ఇంక మళ్ళీ ఏం చెయ్యాలి అన్నావంటే నువ్వు మళ్ళీ.